ఒక్కోసారి సినీ పరిశ్రమలో కొన్ని అద్భుతాలు జరిగిపోతూ ఉంటాయి. అలాంటి అద్భుతం వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతి పండుగ కానుకగా సంక్రాంతి బరిలో విడుదలైన sankranthikivasthunnam cinema. ఈ సినిమా వసూళ్ల ప్రభంజనం అనుకుంటే సునామని చెప్పాలి. తాజాగా ఈ సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ క్లబ్లో ప్రవేశించడానికి రెడీగా ఉందట. తెలుగులో ఇప్పుడు సీనియర్ హీరోల బాక్సాఫీస్ దగ్గర దడదడలాడిస్తూ ఉన్నారు. హీరోగా వెంకటేష్ ఖేల్ ఖతం అన్న వాళ్లకు సంక్రాంతికి వస్తున్న సినిమాతో గట్టి సమాధానమే ఇచ్చారు. ఫ్యామిలీస్లో తన పట్టు ఇంకా చెక్కు చెదరలేదని మరోసారి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ప్రూవ్ చేసుకున్నాడు ఆయన. తెలుగులో వెంకటేష్కు కుటుంబ ప్రేక్షకులతో పాటు అందరి హీరోల అభిమానులు వెంకీ మామ సినిమాలను ఇష్టపడుతూ ఉంటారు. ఓ రకంగా సినీ పరిశ్రమలో అజాత శత్రువు అని చెప్పాలి. తాజాగా వెంకటేష్ సీనియర్ హీరోలో మరో సంచలనం రేపాడు. ఈ సినిమా నిన్నటితో వారం రోజులు పూర్తి చేసుకుంది. ఈ వారం రోజుల్లో సంక్రాంతికి వస్తున్న సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ క్లబ్లో ప్రవేశించడంతో పాటు నూట ఇరవై కోట్ల షేర్ అందుకుని సంచలనం రేపింది. అంతేకాదు, pan India Telugu cinema non pan India industry హిట్గా ఉన్న అల వైకుంఠపురములో లైఫ్ టైం కలెక్షన్స్ను ఈ సినిమా దాటడం దాదాపు ఖాయమని చెప్పుకోవాలి. మొత్తంగా నాన్ పాన్ ఇండియా కేటగిరీలో తక్కువ బడ్జెట్తోనే అతి తక్కువ సమయంలో తెరకెక్కిన సంక్రాంతికి వస్తున్న సినిమా అతిపెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ శంకర్లతో తెరకెక్కించిన గేమ్ చేంజర్తో అడ్డంగా మునిగిపోయిన Dil Rajuను సంక్రాంతికి వస్తున్న సినిమా ఆదుకుందనే చెప్పుకోవచ్చు. అంతేకాదు, కొన్ని ఊర్లలో మూసి ఉన్న థియేటర్స్ను సంక్రాంతికి వస్తున్న సినిమా కోసం రీఓపెన్ చేశారంటే ఈ సినిమా ప్రభంజనం ఏ విధంగా ఉందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కొన్ని బండ్లు కట్టుకుని ఈ సినిమా చూడడానికి వస్తున్నారట.